సూర్య న్యూస్కు స్వాగతం ఇరవై నాలుగు గంటలు కాదు ఒక సెకండ్లో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు అగ్ని ప్రమాదాలపై అప్రమత్తత తప్పనిసరి అగ్ని ప్రమాదాలపై ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని ఇండియన్ ఆయిల్ సూర్యాపేట ఖమ్మం జిల్లాల సేల్స్ ఆఫీసర్ ప్రవీణ్ కుమార్ అన్నారు మండల పరిధిలోని తొగర్రాయి సమీపంలో గల అంజన్ ఇండియన్ గ్యాస్ గోడౌన్ వద్ద గురువారం అగ్ని ప్రమాద నియంత్రణకు డెమో ఏర్పాటు చేశారు ఇండియన్ ఆయిల్ టైప్ కంపెనీ బ్రాండ్స్ డాడీ రూపొందించిన ఆటో ఫెయిర్ ఎస్టింగ్ మిషన్ ప్రతి గృహంలో అమర్చుకోవాలని సూచించారు విద్యుత్ గ్యాస్ ఇతర అగ్ని ప్రమాదాలను ఈ యంత్రం నియంత్రిస్తుందని పేర్కొన్నారు యంత్రం యొక్క ప్రయోజనాలను గ్రామస్తులకు వివరించారు అనంతరం డెమోలో పాల్గొని విజయవంతంగా ప్రయోగం చేశారు నల్గొండ సేల్స్ ఆఫీసర్ సంపత్ కుమార్ కంపెనీ ప్రతినిధులు శైలేష్ దీపిక అంజన్ గౌడ్ రాజశేఖర్ శ్యామ్ తదితరాలు

सिक्स सेकंड्स, अटली इट टेक्स फाइव सिक्स एट सेकंड्स, अंदर टेन सेकंड्स इट विल एप्ली. अंदर कैमरा इसको न बंद करना. अंदर अच्छे नो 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 नो.

स लाइक यू हैव अंबर ऑफ कस्टमर्स टू यूज इंडियन गैस सिलेंडर डैट्स वाई वी ज्वाइन विद आईओ सी एल एंड स्प्रेड दिस प्रोडक्ट थ्रू योर आप लोगों की हेल्प से वी हैव टू एक्सप्लोर दिस प्रोडक्ट इन द मार्केट ऑनलाइन ही अवेलेबल नहीं है अवेलेबल सर ये रैप खरीदते ऑनलाइन तो व्हील आते एक टेक्स ओनली 3 टू 5 सेकंड नो आप बेसिकली दिस इज ओनली पाउडर टीसीपी हैविंग अ सम जी यूज చేస్తే అక్కడ డమేజ్ ఏ ఉండదు కదా అవును సార్ కండి కూడా అనేది ఆలోచనట్లేదు సార్ కానీ ఒకరు ఇద్దరు కొంతమంది నెగిటివ్గా ఆలోచించే వాళ్ళు నెగిటివ్గా తీసుకొని మీరు అప్పుడు ఇట్లా చెప్తున్నారు కదా ఇట్లా కదా అట్లా येदार का मेला हैगा देना बेटी ठीक है किदा पूरा दूरेंजर कट पूरा हां सैनिक ये बंदा ये वाला जो बोलेगा ये तेरे सामने आ और ये प्लॉट गणेश भाई बीच में अच्छे से ताकि फिर से ठीक है बस बस झाले हो फ्लेम्स कम है 140 डिग्री ओके ओके ओके

ಬ <laughs> <laughs> <tries> <laughs> उस तरफ से तो थोड़ा डीजल बूस्ट से डाल दीजिए ताकि वो रखे। हां राहुल सर मेरे इधर आबा सर इधर आबा सर सीरियस मैटर है सर इधर आबा सर सर आप आइए आप आइए आप पहले देखिए आपका सेटिस्फेक्शन मेरे लिए आज ज्यादा जरूरी है <2 barking> <SSoft> <जाध़े> <hap gardens> ఈరోజు మనం కోలాడ పట్టణంలో ఒక ఆటో ఫైర్ రెస్టింగ్ విషర్ అనే ప్రోడక్ట్ యొక్క డీటెయిల్స్ ని అందరికి తెలియజేయడం జరిగింది సో దాని ద్వారా మనకు ఏ రకంగా ఎక్కడన్నా యాక్సిడెంట్ అయినప్పుడు ఏ రకంగా అది పనిచేస్తుంది అనేది డెమో కూడా ఇవ్వడం జరిగింది సో ఈ ప్రోడక్ట్ పేరు ఏంటంటే ఆటో ఫైర్ రెస్టింగ్ విషర్ సో ఇది ఏ రకంగా పనిచేస్తుందంటే ఎనీ కైండ్ ఆఫ్ ఫైర్ అది వుడ్ ఫైర్ కానీ ఆయిల్ ఫైర్ కానీ ఎలక్ట్రికల్ ఫైర్ కానీ ఎనీ కైండ్ ఆఫ్ ఫైర్కి ఇది ఆటోమేటిక్గా ఎప్పుడైతే మంట వస్తుందో ఫైర్ జరిగినప్పుడు ఎప్పుడైతే మంట వస్తుందో ఆ మంట గనక ఈ ఆటో ఫైర్ రెస్టింగ్ విషర్ అనే ప్రోడక్ట్కి తగిలినప్పుడు అది ఆటోమేటిక్గా ఎక్స్ప్లోడ్ అవుతుంది ఎక్స్ప్లోడ్ అయినప్పుడు దాని నుంచి ఒక పౌడర్ అనేది బయటకు వస్తుంది ఆ పౌడర్ అనేది అక్కడ ఆ లో ఉన్న ఆక్సిజన్ని రిమూవ్ చేయడం వల్ల ఫైర్ అనేది ఆగిపోతుంది సో మిగతా ఫైర్ తో కంపేర్ చేస్తే ఈ ఈ ప్రోడక్ట్కు ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే మిగతా ఏ ఫైర్ ఫైటింగ్ ఎక్విప్మెంట్ అయినా కూడా హ్యూమన్ ఇంటర్వె హ్యూమన్ ఇంటర్వెన్షన్ ఉండాలి మనిషి దాన్ని తీసుకెళ్ళి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫైర్ సిలిండర్ ఉందనుకోండి ఫైవ్ సిలిండర్ని తీసుకెళ్ళి దాన్ని ఆపరేట్ చేయాలి కానీ ఈ ఆటో ఫైర్ రెస్టింగ్ విషయాలు ఏంటంటే దీనికి హ్యూమన్ ఇంటర్వెన్షన్ అవసరం లేదు మనకి ఎక్కడైతే మన ఇంట్లో కానీ లేకపోతే ఎనీ బిజినెస్లో కానీ ఎనీ ఇండస్ట్రీలో కానీ ఏదన్నా ఫోర్ వీలర్ కార్లో కానీ ఎక్కడైతే మనకు ఈ ప్లేస్లో అగ్ని మంటలు అంటుకునే అవకాశం ఉంటుందని మనకి అర్థమవుతుందో అటువంటి ప్లేస్లో దీన్ని ముందుగా ఫిక్స్ చేసేస్తే ఎప్పుడన్నా ఆ ప్లేస్లో మంట వచ్చినప్పుడు ఇది ఆటోమేటిక్గా పనిచేస్తుంది ఫర్ ఎగ్జాంపుల్ ఇంట్లో అనుకోండి ఇప్పుడు సిలిండర్ దగ్గరలో కిచెన్లో కిచెన్లో సిలిండర్ దగ్గరలో దీన్ని పెట్టుకోవచ్చు తర్వాత ప్రతి ఇంట్లో కూడా స్విచ్ బోర్డ్ అనేది ఒకటి ఉంటుంది స్విచ్ బోర్డ్ దగ్గర మనకి ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్ అయ్యే అవకాశాలు ఉంటాయి ఆ ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్ ఆ స్విచ్ బోర్డు దగ్గర ఒకటి పెట్టుకుంటే అలా సరిపోతుంది ఈ తర్వాత ఎనీ బిజినెస్లో ఇప్పుడు టెక్స్టైల్ షాప్లలో కానీ లేకపోతే స్కూల్ స్కూల్స్లో కానీ హాస్పిటల్స్లో కానీ ఎనీ కైండ్ ఆఫ్ బిజినెసెస్ ఇది ఆటోమేటిక్గా పనిచేసి పైర్ని ఎస్టింగ్లిష్ చేస్తుంది సో ఈ ప్రోడక్ట్ అనేది మనకి ఓన్లీ ఇండియన్ డిస్ట్రిబ్యూటర్స్ దగ్గర దొరుకుతుంది బయట మార్కెట్లో ఎక్కడ కూడా దొరకదు ఇండియన్ డిస్ట్రిబ్యూటర్స్ దగ్గర దొరుకుతుంది సో అందరూ ఈ అవకాశాన్ని వాడుకొని ఈ ప్రోడక్ట్ని యూటిలైజ్ చేసుకుంటారు